Hello guys well hello guys welcome back to my channel. Three days అయిపోయింది అనమాట వ్లాగ్ తీసి షూట్ చేసి ఇవన్నీ తీసి అనమాట. ఎందుకంటే షిఫ్ట్ అయిపోయినాం కదా, లాస్ట్ వీడియో చూపించాం కదా మేము షిఫ్ట్ అవుతున్నామని. సో షిఫ్టింగ్ అయితే అయిపోయింది, మొన్ననే అయిపోయింది. కాకపోతే మొత్తం చదువుకునేది ఉంటుంది కాబట్టి టైం పట్టింది. నిన్న మొన్న సో బిజీ ఉండే, అట్లా చదువుకోవడం వల్ల బిజీ ఉండే, అట్లా అని వీడియో తీయలేకపోయినా. సో ఈరోజు నైట్ ఏంటంటే నేను నైట్ ఏం కుకింగ్ చేస్తానో అది వ్లాగ్ లాగా చూస్తాను తీస్తాను చూడండి. సో నేను ఇప్పుడు ఫస్ట్ ఏం చేస్తున్నానంటే మెంతం ఉంటుంది కదా, పెద్ద మెంతం, పెద్ద మెంతంని తీసుకొని అది తెంపేసి చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసిన అనమాట. మేతి చపాతి చేస్తున్నా. ఇది చాలా మంచిది. మేతి దేనికి మంచిది అంటే హెయిర్కి మంచిది, మన స్కిన్కి మంచిది, బ్లడ్ ఐరన్ వస్తుంది. సో దీంట్లో చాలా చాలా ఏమంటారు సారీ చాలా చాలా మంచి లక్షణాలు ఉన్నాయి. సో మీరు మీరు తీసుకోండి. డైరెక్ట్ తీసుకోవడం లేకపోయిన వాళ్ళు ఏంటంటే చపాతీ రూపంలో తీసుకుంటా అంటే తింటే మంచిగా ఉంటుంది. అసలు వేసినట్టు యాడ్ యాడ్ చేసినట్టు ఉండదు కాబట్టి చపాతీలో కలిపి తింటే ఇంకా టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి మంచిది, హెయిర్కి మంచిది, మన స్కిన్కి కూడా మంచిది. సో నేను ఇప్పుడు ఎట్లా చేస్తున్నానో చూ చూపిస్తా. సో ఫస్ట్ నేనైతే కప్పు పిండి అయితే తీసుకున్నా. సో ఫస్ట్ అయితే పిండి అయితే పట్టేసుకుంటున్నాను అనమాట. పట్టేసి మొత్తం డ్రెస్ మీద పడుతుంది. పట్టేసుకున్న తర్వాత ఎంత సరిపోతుంది. సో ఇది వాష్ చేసుకుందాం ఫస్ట్. ఇంతకుముందు మీకు చూపించాలి కదా అని వాష్ కట్ చేసిన తర్వాత వాష్ చేసుకుంటున్నా. సో ఇక్కడ పెట్టింది, మేము సాల్ట్ ఎక్కువనే తింటాం కాబట్టి కొంచెం ఎక్కువనే వేసుకున్నా. సో ఇదైతే వేసేసుకున్న తర్వాత ఇది ఉంటుంది కదా, ఇట్లా వాష్ చేసి ఇట్లా పిండి ఇట్లా గట్టిగా పిండి ఇలా వేసుకుంటాం అనమాట. ఫీడింగ్ ఇస్తారు కదా మామ్స్, అంటే పాలిచ్చే తల్లిలకైతే ఇది చాలా మంచిది. ఎందుకంటే పిల్లలకి పాలు బాగా వస్తాయి మెంతం తింటే. సో మీరు కూడా తినండి, చిన్న మెంతమైనా పెద్ద మెంతమైనా డెలివరీ కాగానే పెడతారనమాట. నాకు ఫస్ట్ డెలివరీ అయినప్పుడు తెలియదు, మా వాళ్ళు కూడా చెప్పలేరు. తర్వాత తర్వాత తెలిసింది, ఎవరో చెప్తే ఇట్లనే విన్నా. కానీ మెంతం అంటే చా అంటే నాకు అసలు మా మమ్మీ పెట్టకపోయేది, మాకు తెలియదు కూడా తెలియదు. తర్వాత మ్యారేజ్ తర్వాత మా చిన్నోడు పుట్టిన తర్వాత తెలిసింది అనమాట. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇట్లా కలుపుకుంటూ అయిపోతుంది ఇట్లా. సో ఇట్లా మంచిగా పిం పిసికిన తర్వాత నేను ఫస్ట్ పిండి పిసికిన తర్వాత పక్కన పెడతా. ఎందుకంటే ఒక టెన్ మినిట్స్ పిసికితే మంచిగా సాఫ్ట్గా వస్తాయి అనమాట చపాతీస్. ఇది పిసికి పక్కన పెట్టేసిన తర్వాత అప్పుడు కర్రీ ఏదైనా చేసుకోవాలనుకుంటే కర్రీ చేసుకుంటా. ఎప్పుడైనా సరే రోటీస్కి నార్మల్గా అన్ని ఫ్రైస్ కన్నా వెజిటేరియన్లా నాన్ వెజ్ ఏదైనా సరే అవన్నిటికన్నా టమాటా కర్రీ బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు ఎప్పుడైనా తిన్నారో లేదో కామెంట్ చేయండి. నాకైతే టమాటా కర్రీయే మంచిగా అనిపిస్తుంది. ఆనియన్ టమాటా కర్రీ అయితే మస్తు అనిపిస్తుంది. నేను ఇది చేసేసి ఆనియన్ ఇది పక్కకు పెట్టేస్తా పిసికి, తర్వాత టమాటా కర్రీ చేస్తాను అనమాట. టమాటా కర్రీ చపాతి బా ఏమన్నా టేస్ట్ వస్తుందో మీకు చెప్తుంటే నాకు నోట్లో నీళ్ళు వస్తున్నాయి అనమాట. చాలా డేస్ అయిపోయింది తిని. సో ఇట్లా పిసికి మెచ్చగా మెత్తగా అంటే మొత్తం పిండి అంతా కలిపేలాగా కలిపితే మంచి ఇట్లా సాఫ్ట్గా అవుతాయి అన్నమాట. ఎంత గట్టిగా ఎన్ని మంచి అంటే ఎంత గట్టిగా ఎంతసేపు పిసుకుంటే అంత సాఫ్ట్ వస్తాయి అన్నమాట. నీళ్ళు అంటారా ఒక నిమిషం ఇక్కడ మా గగన్కి అయితే పని ఉన్నప్పుడే నీళ్ళు అడుగుతాడు, అప్పుడు నీళ్ళు అడుగుతాడు. సో ఇది పిసికిన తర్వాత నేను టమాటాస్ కట్ చేసి ఆనియన్స్ కట్ చేసి టమాటా కర్రీ చేస్తా. ఇది కూడా చేయాలి. మా అశ్విక్ పడుకున్నాడు, వాడికి ఫీవర్ వచ్చింది. ఎందుకంటే షిఫ్టింగ్ అయినప్పుడు వాడు టైర్డ్ అయిపోయినాడు అనమాట. ఎత్తుకొని ఎత్తుకొని ఉండేసి ఎత్తుకొని ఉన్నాం కదా షిఫ్టింగ్ వల్ల దుమ్ముకి డస్ట్కి మొత్తం ఫీవర్ వచ్చింది అనమాట. టైర్డ్ అయిపోయిండు, ఫీవర్ వచ్చింది, పడుకున్నాడు. ఇప్పుడు లేచిన తింటలేడు త్రీ డేస్ నుంచి, వామిటింగ్స్ మోషన్స్, ఏం చేయాలో అర్థమవుతలేదు నాకైతే. పండుకొని ఉన్నాడు, ఫీవర్ కూడా వచ్చింది అందులో. ఈ షిఫ్టింగ్ ఏమో కానీ మాకు దూలదైపోయింది. సో గాయస్ పిండి అయితే పిసకడం అయితే అయిపోయింది. సో ఇప్పుడైతే టమాటాలు అయితే కట్ చేస్తున్నా. కట్ చేసిన తర్వాత కర్రీ వండిన తర్వాత చపాతీ చేస్తా. ఎందుకంటే ఫస్ట్ చపాతీ చేసినాం అనుకో చల్లకపోతే నాకు తినబుద్ధి కాదనమాట. సో కర్రీ చేసిన తర్వాత చపాతీస్ చేస్తా. నెక్స్ట్ నాకైతే ఇక్కడ ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి అయితే సరిగ్గా నిద్రనే లేదు. ఎందుకంటే స్టెప్స్ అన్నీ నన్నే ఉడవాలి, కింద వాకిలంతా నేనే ఉడవాలన్నమాట. అట్లా మాట్లాడుకొని వచ్చినాం. సో ఈ అంటే మా ఓనర్ వాళ్ళకి ఎవరు లేరు, ఓనర్ ఒక్కడే అనమాట. ఇక ఆడపిల్లలు ఎవరు లేరు కదా అని నేనే పని చేస్తున్నా. సో మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి లేస్తున్నా. నేనైతే సిక్స్కి లేచిన, రా వచ్చిన నెక్స్ట్ డే. ఈరోజు అయితే కొంచెం లేట్ అయింది, సెవెన్ ఓ క్లాక్ లేచిన. ఈరోజు రేపటి నుంచి అయితే మార్నింగే లేవాలని అనుకుంటున్నా. ఎందుకంటే నాకు పని తీరతలేదు అసలు, పని చేయడానికి టైం ఉండలేదు అనమాట. అస్సలు అయిపోతూనే ఉంది, టైం సరిపోతలేదు, పిల్లలు సతాయిస్తున్నారు. ఇంకోటి ఈడికి వచ్చిన తర్వాత ఇంకా పని ఎక్కువైపోయింది నాకు. అక్కడికన్నా చిన్నగానే వస్తున్నా, నేను చేస్తా, సరే సరే చేస్తా.
చిన్న చిన్న అంతా. చిన్న చిన్న.
సో అదనమాట. ఇంకా నా దగ్గర ఇంకోటి మీకు చెప్పాల్సింది ఏంటంటే, మెయిన్ నేను హెల్తీ రెసిపీసే చేస్తాను. నా దగ్గర ఆయిల్ ఆయిల్లో దేవేటివి ఏమంటారు జంక్ ఫుడ్ కానీ ఇలాంటివి ఉండయి. అదే గుర్తుపెట్టుకోండి, మీ అందరికీ డిసప్పాయింట్ కాకండి. ఎందుకంటే మేము తినము, నేను చెయ్యను. సో అట్లా అని నేను చేసేటివన్నీ హెల్తీవే ఉంటాయి. ఎందుకంటే నేను చిన్నపిల్లాడికి పాలు ఇస్తా కదా, నేను ఆయిల్ ఫుడ్ తినొద్దు, బయట ఫుడ్ తినొద్దు అట్లని కాదు. ఇంకోటి హెల్త్కి కూడా మంచిది కదా, మన హెల్త్ ఖరాబ్ చేసుకోవడం ఎందుకు చెప్పు, బయట ఫుడ్ తిని, జంక్ ఫుడ్ తిని, ఆయిల్ ఫుడ్ తిని. సో అట్లా అని మీరు కూడా ఏంటంటే ఈ వీడియో చూసే వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే బయట ఫుడ్ తినకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని తినండి. ఏదన్నా కావాలంటే ఏదైనా సరే, ఏ ఫుడ్ అయినా సరే ఇంట్లో, ఎందుకు యూట్యూబ్ లేదా, యూట్యూబ్లో సెర్చ్ చేసుకున్నాం అనుకో అన్ని ఫుడ్ వీడియోస్ వస్తాయి. మీకు నచ్చింది ఇంట్లో తినండి, హెల్తీగా తినండి, హ్యాపీగా ఉండండి. మీ హెల్త్ బాగుంటే ఆటోమేటిక్గా మీరు కూడా హ్యాపీ ఉంటారు. సో నేను చెప్పేది ఏంటంటే మీరు హ్యాపీ ఉన్నారనుకో మీ మైండ్ కూడా హ్యాపీ ఉంటుంది, మీ మైండ్ హ్యాపీగా ఉందనుకో ఇల్లు కూడా హ్యాపీగా ఉంటుంది. ఇలాంటివి సుత్తి అని అనుకోకండి. కాకపోతే వినే వాళ్ళకి ఏంటంటే ఇట్లా మోటివేషన్ స్పీచ్ లాగా ఉంటుంది. ఇంకో పిల్లలు ఉన్న వాళ్ళ తల్లిలకైతే పిల్లల్ని చూసి చూసి వాళ్ళని చూసుకొని చూసుకొని బేజారైపోతుంటారు, ఏమంటారు స్ట్రెస్ ఉంటుంది, డిప్రెషన్ ఉంటుంది. ఇవన్నీ పోవాలంటే కుకింగ్ మీద ఇంట్రెస్ట్ పెట్టండి. ఇంకోటి సెల్ఫ్ అంటే సెల్ఫ్ కేర్ తీసుకోండి. అంటే బయటికి వెళ్ళడం కానీ ఏమంటారు ఇట్లా ఇంట్లోనే హోమ్ ఫేషియల్స్ చేసుకోండి, మంచిగా దువ్వుకోండి, హెయిర్ స్టైల్స్ చేసుకోండి, డ్రెస్సింగ్స్ వేసుకోండి, డ్రెస్సులు వేసుకోండి, కొత్త కొత్త డ్రెస్ అంటే ఇంట్లో ఉండే వేసుకోండి, కొనుక్కోండి అని చెప్తలేను. అంటే నాకు కూడా మొన్నటిదాకా బోరింగ్ అనిపించేది, ఇప్పుడు కొంచెం ఓకేలే అనిపిస్తుంది. సరే ఇప్పుడైతే కట్ చేస్తున్నా. ఈ కట్ చేసిన తర్వాత కూర చేసేటప్పుడు చూపిస్తా. తర్వాత చపాతీస్ చేయాలి. మా అశ్విక్ అయితే పడుకొని ఉన్నాడు, సో అప్పటి వరకు చూస్తూ ఉన్నాను. సో కర్రీ అయితే అవుతుంది గాయస్, అప్పటి వరకు అయితే చపాతీస్ అయితే చేసేస్తాను అనమాట. ఎందుకు టైం వేస్ట్ చేయడం, ఒక పొయ్యి మీద కూర అవుతుంటుంది, ఒక పొయ్యి మీద చపాతీస్ అవుతుంటాయి. సో ఇట్లా చేసిన తర్వాత ఇది టెన్ మినిట్స్ అవుతుంది నేను పిసికి కూడా. సో సాఫ్ట్ అయిపోయింది. ఇట్లా రౌండ్ రౌండ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇట్లా రౌండ్ ఎంత రౌండ్ చేసుకుంటే అంత మంచిది. కొంచెం సాఫ్ట్ అయిపోతుంది, మెంతం వేస్తాం కదా దీంట్లో, కొంచెం గట్టిగా వేసుకోవాలి, కానీ కొంచెం నేను మెత్తగానే పిసికిన. సో ఇది ఇంకా కొంచెం సాఫ్ట్ అయిపోయింది ఈరోజు. మీరు గట్టిగా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇది ఇట్లా ఉంటుంది కదా, మనం నార్మల్గా గట్టిగా అనాల్సిన అవసరం లేదు, ఇట్లా అంటే అయిపోతుంది. సో నార్మల్గా ఇది గట్టిగా అనాల్సిన అవసరం లేదు, మెల్లగా కొంచెం కొంచెం చేసుకుంటూ ఉండాలి. లేదంటే మెంతం కదా, మెంతం చపాతి కదా, సో విచ్చుకపోకుండా ఉండడానికి ఇట్లా నార్మల్గా చేసుకుంటే అయిపోతుంది. చూడడానికి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. సో ఇది మేతి చపాతీ అనమాట. ఇట్లా చేసిన తర్వాత నార్మల్ చపాతీస్ లాగానే చేసుకోవాలి, కాకపోతే కొంచెం మెల్లగా రౌండ్ రౌండ్ రావాలంటే ఇంకా కొంచెం మెల్లగా చేయాలన్నమాట. చేసిన తర్వాత కాల్చేస్తే అయిపోతుంది. మీ ఇష్టం వచ్చిన కర్రీలలో ఏదన్నా మీకు నచ్చినట్టు కర్రీలలో పెట్టుకొని తినొచ్చు. ఇది చేసే వరకు ఆగండి, తర్వాత కర్రీలో కాల్చేటప్పుడు చూపిస్తాను. అప్పటి వరకు చూస్తూ ఉండండి, స్కిప్ చేయకుండా.
స్టార్టా? సో గైస్ చపాతీస్ అయితే అయిపోయింది, కర్రీ కూడా అయిపోయింది అనమాట. సో నెక్స్ట్ తినడమే. ఈ చపాతీ ఎట్లా కాల్చుకోవాలంటే నార్మల్గా ఒక నిమిషం, నార్మల్గా ఎట్లా కాల్చుకుంటారో అలాంటి చపాతీ చపాతీస్ లాగానే సేమ్ అట్లనే కాల్చుకోవాలి. నెక్స్ట్ రెడీ టు ఈట్ అనమాట. సో మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది. చూడండి ఎంత గ్రీనీ గ్రీనీ ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుంది చూడండి. టేస్ట్ కూడా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. సో ట్రై చేయండి. Thank you. Subscribe చేసుకోండి, షేర్ చేయండి, నచ్చితే కామెంట్ చేయండి. Thank you.